బీజేపీ అజెండాని, హిందుత్వ భావజాలాన్ని డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అమలు చేస్తున్నారని మాజీ మంత్రి శైలజనాథ్ అభిప్రాయపడ్డారు. ఆయన నెల్లూరు కలెక్టరేట్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మీ ప్రభుత్వంలో దేవదేవుడి విషయంలో ఎందుకు అలసత్వం చూపుతున్నారని ప్రశ్నించారు. రాజకీయాలకు దేవదేవుని వాడుకోవడం సరికాదని ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఏటూరు శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
ప్రభుత్వాన్ని నిద్ర మేల్కొల్పేందుకోసం షర్మిలమ్మ నాయకత్వాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒక మాట స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. గత వారం రోజులుగా మీరు విపరీతంగా ఆవేశపడిపోతా ఉన్నారు. ఎంత ఆవేశపడిపోతున్నారంటే ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కానంత ఆవేశంతో కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అంతా లేకుండా చేశారు, అంతా ఖాళీ చేశారని మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు వాగ్దానం ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఆ సూపర్ సిక్స్ని అమలు చేస్తామనే ప్రణాళిక మీ దగ్గర లేకుండానే మీరు వాగ్దానం చేశారా? అట్లా లేకుండా కేవలం అధికార కాంక్షతో మీ నోటికొచ్చిన మాట మాట్లాడి మీరు అధికారంలోకి వస్తే ప్రజల్ని మోసం చేసేట్లు కాదా? ప్రజల పక్షాన ఎందుకు మీ పైన ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేసిన వాళ్ళుగా మీ మీద చర్య తీసుకోకూడదు చెప్పాల్సిన అవసరం. ప్రతిసారి ఏదో ఒక డీవియేషన్. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన సరిగా లేదని ప్రజానీకం భావించినందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారిని పక్కకు పెట్టారు. మీరు మేము మీరు బ్రహ్మాండంగా చేస్తామని కదా మీరు వచ్చింది. ఇంతవరకు మీరు చేసిన పాపాన ఏమీ పోలేదు. కనుక ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి, మేల్కోండి. ఒక చిన్న సంఘటన జరిగితే చాలు, ఆ సంఘటన పట్టుకొని ముందుకెళ్ళడం, దానిపైన గట్టిగా మాట్లాడడం. మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజున అధికారంలో మీరున్నారు, మూడు నెలలు దాటిపోయింది, దేవదేవునికి అపచారం జరిగింది అని చెప్తా ఉన్నారు. అపచార నివారణకి మీరు ఏం చేశారు? ఎందుకు సిబిఐతో ఎంక్వైరీ చేయించారు మీరు? నిజమా అబద్ధమో? ఎందుకు చేయరు మీరు? ఊరికనే మాట్లాడడం మాట్లాడ ఎవరైనా సరే కొద్ది న్యాయబద్ధంగానో ధర్మబద్ధంగానో ఈ ప్రజాస్వామ్యంలో వ్యతిరేకంగానో మాట్లాడితే వాళ్ళు బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఒక చిన్న ఒక చిన్న క్లిప్ చూసా. సినిమా వాళ్ళని కూడా ఉపేక్షించేది లేదు, అయితే దీనికి అనుకూలంగా మాట్లాడండి, లేకుంటే ఊరికే ఉండండి, అసలు మేము చూస్తా ఊరుకో. ఏంటిది? భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ అజెండా అమలు చేయడానికే సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మీరు ఇక్కడ ఉన్నారా? ఈరోజు మీరు మీరు బీజేపీ బినామీ పార్టీగా ఇక్కడ ఉన్నారా? చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉన్నారు, చదవండి సనాతన ధర్మంలో ఏం చెప్పారో. పోనీ మాకందరికీ తెలియజెప్పండి సనాతన ధర్మం అంటే ఏందో ఒకసారి తెలుసుకుంటాం మేమంతా. హిందూ మతం, హిందుత్వ, మీరు హిందుత్వ కోసం పనిచేస్తూ ఉన్నారు. ఆర్ఎస్ఎస్ హిందుత్వ కోసం పనిచేస్తూ ఉన్నారు మీరు. మాకెంతో బాధ వేసింది. దేవుడికి పెట్టే నైవేద్యాల్లో సరిగ్గా లేవన్న మాట విన్నప్పుడు మాకు బాధేసింది. నిజంగా మౌనంగా బాధపడ్డాం మేము. మరి మీరేమో రాజకీయంగా దాన్ని మాట్లాడడం మొదలుపెట్టారు. రాజకీయం తప్ప ఇంకేముంది దీంట్లో? ఇంతకాలం భారతీయ జనతా పార్టీ అడుగు పెట్టడానికి కూడా వీలు కాలే ఈ రాష్ట్రంలో. మీరు ఆ బాధ్యత తీసుకున్నట్లున్నారు. నరేంద్ర మోడీ గారి యొక్క భావజాలాన్ని, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని దొడ్డి దారిన ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టడానికి బీజేపీకి బినామీగా వ్యవహరిస్తున్నారని మేమంటే తప్పేమైనా ఉందా అని అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నా నేను, ముఖ్యమంత్రి గారు ఎంత కాదన్నా అతి పెద్ద మెజారిటీతో ముఖ్యమంత్రి అయ్యారు ఈ రాష్ట్రానికి. మీరు ఇంకొక శాఖ తయారు చేయాలి మీ పరిపాలనలో, అది ప్రాయచిత్తాల శాఖ. ఆ ప్రాయచిత్తాల శాఖకు తగినన్ని వనరులు పెట్టి దానికి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారినే మంత్రిగా కూడా పెడితే బాగుంటుంది నా అభిప్రాయం. ఒక దళిత డాక్టర్ పైన దాడి చేసి కొట్టి నానా మాటలు మాట్లాడి అతను కరెక్ట్గా ఉన్నందుకు దానికి కేసు కాదట, ప్రాయచిత్తం చేసుకుంటారట. అంటే ఇంక ఈ దేశంలో కోర్టులొద్దు, కేసులొద్దు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం వద్దు, ఏమొద్దు, ప్రాయచిత్తం అంతే. ఈయన ఒక ప్రాయచిత్తం, ఆయన ఒక ప్రాయచిత్తం, ఇంకొక ఆయన ఇంకొక ప్రాయచిత్తం. ఈ ప్రాయచిత్తాలకు ఒక మంత్రిత్వ శాఖను పెట్టుకుంటే అవి సరిగ్గా అమలు అవుతలేదో చూసుకోవచ్చు. లేకపోతే ఏ ఏ పని చేస్తే ఏ ప్రాయచిత్తం చేసుకోవాలి, ఎంతకాలం చేసుకోవాలి అని కూడా రాసి పెడితే బాగుంటుంది అభిప్రాయం. దయచేసి ఇటువంటి మాటలు మానేసేయండి. లేనిపోని ఆవేశాలు ప్రశ్నించితే మాత్రాన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మోసపోరు. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఇంతకాలం హిందుత్వ భావజాలాన్ని, హిందూ మతాన్ని కాదు, హిందుత్వ భావజాలాన్ని వ్యతిరేకించారు. భారతీయ జనతా పార్టీ యొక్క దుర్మార్గమైన ఆలోచన విధానంలో జనాలకి యొక్క మా ముసుగేసి వాళ్ళ యొక్క మనసుల్ని పక్కకు పెట్టి వాళ్ళకి డబ్బులు లేకున్నా సరే మేము చూద్దాంలే ముందు దాటేదాకా ఏటి మల్లన్న తర్వాత బోడి మల్లన్నని పోవచ్చులని అనుకునే విధంగా మీరు ఉన్నట్లున్నారు. దయచేసి ఇప్పటికైనా పరిపాలన పైన మీరు దృష్టి పెట్టండి. అపారమైన పాలన అనుభవం ఉందనే మీకు అధికారం ఇచ్చారు. మరి అపారమైన పాలనా అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు తక్షణం సూపర్ సిక్స్ని అమలు చేయమని కోరుతా ఉన్నాను. దానికి బారు చెప్పలే. మీరు ఆ రోజున చూస్తూ ఉంటే మీరు మీరు మాకు ఐదేళ్ళ అధికారం ఉంది కదా, ఆఖరి నెలలో నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు అయిన తర్వాత అమలు చేస్తామని చెప్పేటట్లు ఉన్నారు మీరు చూస్తూ ఉంటే. దయచేసి తొందరగా అమలు చేయండి. కొద్దిగా మీ మంత్రివర్గంలో ఉన్న లేక మీ భాగస్వామ్య పార్టీలు కొద్దిగా కట్టడి కూడా చేయండి బాబు గారు, లేకపోతే అది మీకే నష్టం అని తెలియజేస్తా ఉన్నాం. ఏదో అనుమానం లేదు. కనుక మరొక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తిరుపతిలో ఏదైనా తప్పు జరిగిందని నిరూపణ చేస్తే దానికి అత్యంత కఠినంగా వేరే వాళ్ళు ఆ విధంగా చూసుకోకుండా ఉండే విధంగా శిక్ష అమలు చేయండి. కానీ దాన్ని రాజకీయం కోసం మాత్రం వాడద్దండి. ఎవరు మాట్లాడితే వాళ్ళని బెదిరిస్తూ ఉంటే ఏదో ఒక రోజుకి సామాన్య ప్రజానీకం ఆ బెదిరింపులకి భయపడరు అన్న విషయమే మూడు నెలల కింద నిరూపితమైంది. బెదిరిస్తేనో భయపడిస్తేనో ఇంకొకటి చేస్తేనో ప్రజలు భయపడరు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మీరు చెప్పిన విధంగా ప్రజల యొక్క ప్రజలకు ఇచ్చిన మాట ఆ మాట తీర్చమని, సూపర్ సిక్స్లో ఉన్న అన్ని పథకాలను అమలు చేయమని షర్మిలమ్మ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తాం.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వంద రోజుల పరిపాలన పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే సూపర్ సిక్స్ అని హామీలు ఇవ్వడం జరిగింది. దాన్ని వెంటనే అమలు పరచాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేకుండా పోయింది. అధికార పక్షం, అదేవిధంగా ప్రతిపక్షం అన్నీ కూడా మోడీ గారికి ఆయన యొక్క అనుచరులుగా ఈ రాష్ట్రాన్ని బాగుపడాలంటే ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ రావ రావటమే ఈ ఈ రాష్ట్రానికి బాగుపడే పరిస్థితి వస్తుందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఈ దేశం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ప్రత్యేక హోదా రావాలన్నా, విభజన హామీలు అమలు పరచాలన్నా కేవలం పూర్తి మెజార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలుగా గెలిచిన వీళ్ళు ఈరోజు మళ్ళీ బీజేపీకి వాళ్ళు అనుచరులుగా మారుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా, విభజన హామీల గురించి అసలు మాట్లాడటం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా డిమాండ్ చేస్తుంది ఈ సూపర్ సిక్స్ హామీలు అమలుపరిచి అదేవిధంగా ప్రత్యేక హోదా కోసం వీళ్ళందరూ పోరాడాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను.